హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మెంతికూర ఫ్రై అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనికోసం అయితే పెసరపప్పు అండి, ఒక 5-10 నిమిషాలు నానబెట్టి పెట్టుకోవాలి పెసరపప్పు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తాను. ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అండి. ఇది వచ్చేసి పెసరపప్పు నీళ్ళలో 2-10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే కడాయి హీట్ అయిందండి. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకున్నాను. అయితే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా 2 ఒట్టిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయలండి కచ్చా పచ్చా దంచి వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఈలోపు నేను మెంతి కూర అయితే కడుగుతాను. మెంతి కూరలో అయితే ఇలా వాటర్ వేసుకుంటూ ఒక 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. ఇలా 2 సార్లు కడిగి అయితే మూడోసారి ఇలా వాటర్ నిండుగా నింపి పెట్టుకోవాలి. ఇలా నింపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి కలుపుకుందాం.
ఇంకా కొంచెం మగ్గేది ఉందండి ఆనియన్, ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకోవాలి. రుచికి సరిపడంత ఉప్పు నేనైతే కొంచెమే వేసుకుంటున్నానండి. మళ్ళీ అది ఆకుకూర వేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసి అయితే వేసుకుంటాను. మనకు ఉల్లిగడ్డ తొందరగా మగ్గాలి అంటే ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలా అన్నీ వేసుకున్నాక కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇలా వేగనిద్దామండి. 2 నిమిషాలు అయితే అయిందండి, మగ్గింది ఉల్లిగడ్డ. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న మెంతి కూర అయితే వేసుకుందాం. ఇలా సగం మెంతి కూర వేసుకున్నాక ఇలా నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం మెంతి కూర ఉంటుంది కదా, మళ్ళీ దీని మీద ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. ఇప్పుడైతే మనం ఇలా పప్పు వేసుకోవడం వల్ల కొంచెం మగ్గుతుందన్నమాట. ఇప్పుడైతే అంతా ఒకసారి అయితే కలిపేసుకుందాం.
ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మనం కారం వేసుకుందాం. ఇంకొకసారి 5 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గింది కదండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇప్పుడైతే అంత ఒకసారి అయితే కలుపుకుందాం. కారం అనేది మొత్తం కలిసే వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తుందండి, అందుకే ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకొని మొత్తం ఈ వాటర్ అనేది మొత్తం డ్రై అవ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. డ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే చూద్దామండి మూత తీసి. డ్రై అయితే అయ్యిందండి. ఈ మాత్రం డ్రై అయితే చాలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెంతి కూర పిల్లలకు కూడా హెల్త్కి మంచిది, ఆడవాళ్ళకి హెయిర్ గ్రోత్కి మంచిది, కళ్ళు మంచిగా కనబడతాయి. వారంలో ఒక్కసారైనా మెంతి కూర తినాలండి. పిల్లలకైతే వారంలో 2-3 సార్లు పెట్టినా మంచిదే. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలకి మతి మరుపు అవన్నీ, ఇలాంటి ఫుడ్ పెడితే మనకు పిల్లల పైకి మంచిగా పెరుగుతుంది. చూసారుగా, ఎంతో రుచికరమైన మెంతి కూర పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయ్యిందండి. ఈ combination chapati combination, rice combination చాలా బాగుంటుంది. ఈ నా వంట అయితే మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో నేనైతే చపాతీ కాంబినేషన్ తీసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను.
చాలా బాగుందండి టేస్ట్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.